నమస్కారం. ఈరోజు ఈరోజు రంజాన్ మాసంలో ఏడో ఒక్క పొద్దు ఇక్కడ అందరూ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఇది కరెక్ట్ ఒక్క పొద్దు తీ తీర్చే టైం, అందరూ ఒక్క పొద్దు తీర్చే టైం. ప్రతి ఒక్కరూ దినమంతా ఉపవాసాలు ఉండి ఈరోజు సాయంకాలంగా వచ్చేసేదను. ఈ టైంలో అజాయించి ఇవ్వక ముందు అందరూ ఉపవాసాలు తీసుకుంటారు. చాలా సంతోషంగా అందరూ ఇక్కడ రంజాన్ మాసం జరుపుకుంటా ఉన్నారు. ఈ ఏరియా మస్జిద్లో, ఈ రామారావు కాలనీ మస్జిద్లో వీళ్ళతో పాటు నేను కూడా సెలబ్రేట్ చేశాను. నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఈ పవిత్ర మాసం ఎట్లాంటిదంటే, ఈ మాసంలో అంతా ప్రతి ఒక్కరూ దినమంతా ఉపవాసాలు ఉంటూ సాయంకాలం ఆ దీక్ష విరమించుకుంటూ, అప్పుడు ఇది చేసానికి ముఖ్య ఉద్దేశం అంటే ఆకలి విలువ ఏమి మనిషిది తెలియాల ప్రజలకు అని దేవుడు ఈ ఒక సిస్టమ్ని పెట్టినారు ఈ ఉపవాసాలని. ఇది ఓన్లీ ముస్లిం సాంప్రదాయానికి పరిమితం కాదు. ఈ ఉపవాసాలు అన్ని కులాలకు, అన్ని మతాలకు కూడా, అన్ని పవిత్ర గ్రంథాల్లో కూడా ఉపవాసాలు ఉండమని చెప్పి చెప్పినారు. ఇది ఉండిన దానివల్ల పేదవాని ఆకలి ఏమి అనేది తెలుస్తుంది. అది కాకుండా ఫుడ్ యొక్క వాల్యూ ఏమి, ఈ భోజనం మనం తింటా ఉంటాము, దినానికి మూడు పూటలు తింటాము, అంతా తింటాం, దీని వాల్యూ ఏమి, దీని మత్తింపు ఏమి కూడా తెలియాలంటే ఒకసారి ఉపవాసం ఉండి ఆ నీళ్ల వాల్యూ ఏమి, ఆ నీళ్లు కొన్ని కోట్లు ఇచ్చినా ఒక గ్లాసు ఒక అవసరం పడిందంటే కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా ఒక గ్లాస్ నీళ్లు కొనలేము. దాని వాల్యూ ఏమి అనేది తెలియాలంటే ప్రతి ఒక్కరూ ఉపవాసాలు ఉండాలా తెలియాలనే ఉద్దేశంతో దేవుడు ఇది ఖురాన్లో కేవలం ముస్లింల కోసమే కాదు, అన్ని సంప్రదాయాలు అందరూ కలిసి ఉపవాసాలు ఉండాలనే ఉద్దేశంతోనే ఖురాన్లో దీన్ని ప్రతిపాదించినారు. అదేవిధంగా అన్ని పవిత్ర గ్రంథాల్లో కూడా ఉపవాసాల గురించి ఉంది. కొంతమంది మౌనవ్రతం అంటారు, కొంతమంది ఉపవాసాలు ఇప్పటికీ కొంతమంది ఉంటారు. దీనివల్ల ఏమంటే మనకు భక్తి వచ్చేది కాకుండా, అది కాకుండా మన హెల్త్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. చాలా వరకు వచ్చిన ఉపవాసాలు ఉండిన దానివల్ల ఒక నెల ఉపవాసాలు ఉంటే కూడా మన హెల్త్ చాలా వరకు ఇది అవుతుంది. కొలెస్ట్రాల్ శాతం అన్ని తగ్గుతుంది, బీపీ రెగ్యులరైజ్ అవుతుంది. ఇప్పుడు మాకు కూడా బీపీలు షుగర్లు ఉన్నాయి, అయినా మేము ఉపవాసాలు ఎందుకు ఉంటామంటే total A to Z sugar కానీ బీపీలు కానీ ప్రతి ఒక్కరి కంట్రోల్ ఉంటుంది. కొంతమంది అపోహపడుతూ ఉన్నారు బీపీలు షుగర్లు ఉంటే ఉపవాసాలు ఉండకూడదని. అటు తర్వాత ఏమీ లేదు, ప్రతి ఒక్కరూ ఉండొచ్చు. ఉండిన దానివల్ల మన హెల్తే ఒక నెల కష్టపడి ఉన్నామంటే మిగతా పదకొండు నెలలు హ్యాపీగా ఉండొచ్చు. అందుకోసము ఈ రంజాన్ ఉపవాసాలకు ఈ మసీద్కు నన్ను పిలిపించి ఈ ఇది చేస్తా ఉండేదాన్ని చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా రాబోయే దినాల్లో కూడా ఎవ్రీడే ఏదో ఒక మసీద్కు పోయి అటెండ్ అయిపోయి ఇట్లా కార్యక్రమాలు పాల్ పాల్గొంటారని ఈ సందర్భంగా మనవి చేస్తాం.
का वक्त हो चुका है, दुआ पढ़ लीजिए। अल्लाहुम्मा लक सुमतु व बिका आमनतु व अलैका तवक्कलतु रिज़्क़।
యాసిన్.